Praise Lord. వందనాలు. బాగున్నారా? చాలా సంతోషం. ఈ విధంగా మిమ్మల్ని కలుసుకోవడానికి దేవుడు మరో చక్కటి అవకాశాన్ని ఇచ్చాడు. అందుని బట్టి దేవునికి మహిమ కలుగును గాక. ఈరోజు నా జీవితం నేర్పే పాఠం అనే కార్యక్రమంలో కయీను జీవితాన్ని చూడబోతున్నాం. కయీను హీబ్రూ భాషలో దాని అర్థము సృష్టించబడిన వాడు లేదా సంపాదించిన వాడు అని అర్థం. కయీను ఆదాము అవ్వలకి పుట్టిన మొదటి కుమారుడు. ప్రాముఖ్యంగా భూమి మీద మొదటి పుట్టిన మానవుడు, సృష్టించబడినవాడు ఆదామైతే భూమి మీద తల్లి గర్భంలో నుంచి వచ్చినవాడు కయీను. కయీనుకి హేబెలు తమ్ముడు ఉన్నారు. తర్వాత ఆదాము అవ్వలకి పిల్లలు ఉన్నారు చరిత్ర చూసినట్లయితే. అయితే భూమి మీద పుట్టిన మొదటి మానవుడు కయీను. కయీను జీవితాన్ని గమనించినప్పుడు మొదటి స్థితి కయీనుది మనం గమనిస్తే ఆదికాండము 4వ అధ్యాయము మొదటి వచనము, 4వ అధ్యాయంలో మొత్తం కయీను జీవితాన్ని చూడొచ్చు. అక్కడ ఆదాముకి అవ్వలకి పుట్టిన మొదటి కుమారుడు జ్యేష్ఠుడు. ఆయన మొదటి స్థితి ఏ విధంగా ఉందంటే భూమి మీద పుట్టిన మొదటి మానవుడు, అలాగే జ్యేష్ఠుడు. జ్యేష్ఠత్వానికి చాలా విలువ ఉంది. అదే ఇక్కడ మనకి లేదులే కానీ, ఇండియాలో అంత లేదు కానీ ఇప్పుడు కూడా ఇజ్రాయెల్ దేశాల్లో దేవుని నమ్మిన ప్రజలు జ్యేష్ఠత్వానికి చాలా ప్రాముఖ్యత. తండ్రి తర్వాత ఇంట్లో ఆ స్థానాన్ని భర్తీ చేయవలసింది పెద్ద కుమారుడే. అలాంటి పెద్ద కుమారుడి స్థానము అంటే భూమి మీద జరిగే మొట్టమొదటి పుట్టేక స్త్రీ గర్భంలోంచి వచ్చిన వాడు ఈ యొక్క కయీను. కయీను జీవితాన్ని మనం గమనించినట్లయితే ఆయన మొదటి స్థితి చాలా గొప్ప స్థితి, జ్యేష్ఠత్వము కలిగిన స్థితి, భూమి మీద మూడవ మానవుడు. అయితే ఆయన చేసిన పని ఏంటంటే ద్వేషము, అసూయ తమ్ముడి మీద పడడం. ఈ కయీనుకి తమ్ముడు హేబేలు. అయితే కయీను వృత్తి ఏంటంటే వ్యవసాయదారుడు, హేబేలు వృత్తి గొర్రెల కాపరి. కయీను తను పండించిన దాంట్లో దేవునికి తీసుకొచ్చి బలిగా అర్పించాడు. అలాగే హేబేలు తనకున్న దాంట్లో తీసుకొచ్చి బలిగా అర్పించినప్పుడు, దేవునికి అర్పించినప్పుడు దేవుడు కయీను తమ్ముడైన హేబేలు యొక్క అర్పణను స్వీకరించాడు. కయీను అర్పణను స్వీకరించలేదు. ఎందుకంటే ఇచ్చే విధానాన్ని దేవుడు చేస్తాడు. గొర్రెల పిల్లని ఇచ్చాడు కాబట్టి దేవుడు చూడలేదు, పంటను ఇచ్చాడు, పళ్ళు ఇచ్చాడు కాబట్టి దేవుడు చూశాడు. అది కాదండి, ఇక్కడ ఇచ్చే హృదయం ఎలా ఉంది, నువ్వేమిస్తున్నావు అనేది దేవుడు చూడు, కానీ ఏ విధంగా ఇస్తున్నావు అనేది చూస్తాడు. కయీను ఏదో ఎదలాపముగా మేబీ ఏదో చేసాంలే, ఏదో ఇచ్చాంలే అన్నట్టు చేశాడు. కానీ హేబేలు నిండు మనసుతో ఇచ్చాడు. అందుకే దేవుడు హేబేలు స్వీకరించాడు. ఎప్పుడైతే దేవుడు హేబేలు స్వీకరించాడో అన్నైన కయీనుకి తమ్ముడి మీద అసూయ కలిగింది, ద్వేషం కలిగింది. కలిగి ఏం చేశాడో తెలుసా అండి? భూమి మీద ఉన్న మొదటి పుట్టిన మానవుడు తన తమ్ముడైన సొంత తమ్ముడు రక్త సంబంధమైన హేబెల్ని చంపేశాడు. అంటే భూమి మీద నలుగురుంటే అందులో ఒకడు ఒకడిని చంపేశాడంటే ఎంత ఎంత విచిత్రం అనిపించిందండి నిజంగా. ఈరోజు కోట్లాను కోట్లలో ఒకరినొకడు కొట్టు చేస్తున్నారంటే సరే అనుకోవచ్చు, ఎందుకంటే కోట్ల మంది ఉన్నారని.
కానీ ఆ రోజున భూమి మీద ఉన్నది నలుగురే నలుగురు, ఆదాము, అవ్వ, కయీను, హేబేలు. వాళ్ళలో ఒకరొకరు కొట్టుకు చచ్చారంటే ఎంత దుర్మార్గమైన పరిస్థితి భూమి మీద సాతాను కల్పించాడు చూడండి. అలాగే ఆదాము అవ్వ చేసిన తప్పుకి ఇది వెంటనే చూశారు ప్రతిఫలాన్ని. భూమి మీద మరణాన్ని చూశారు, సొంత కుమారుడి యొక్క మరణాన్ని వాళ్ళు చూడాల్సి వచ్చింది. అలాగే భూమి మీద ఈ పాపం కూడా కయీను నుంచి అసూయ, ద్వేషము ఎక్కడి దాకా నడిపించింది తెలుసా? మరణాన్ని దాకా నడిపించింది. ఆయన చేయని పని ఏంటంటే కయీను గారు దేవుణ్ణి విడిచిపెట్టలేదు. అంటే ఇంత పాపం చేసినప్పటికీ, ఇంతగా నరహత్య చేసినప్పటికీ దేవుడు అడుగుతున్నప్పుడు, కయీను నీ తమ్ముడు ఎక్కడా అంటే, నాకేం తెలుసు, నేనైనా వాచ్మెన్నా అని అంత గర్వంగా మాట్లాడిన వ్యక్తి, ఇదిగో నీ తమ్ముడి స్వరము నేలలో నుంచి వినబడుతుంది, నువ్వు శపించబడినవాడు అనగానే వెంటనే కయీను దేవుడిని దూషించలేదు. వెంటనే మోకరించి, ప్రభువా అవును నేను శపించబడిన వాడిని. 4వ అధ్యాయము మనం 8వ వచనంలో కనవచ్చు, 14వ వచనంలో చూడొచ్చు ఆ వచనాన్ని. అవును ప్రభువా, నన్ను చూసిన వాడు నన్ను చంపునుగాక అని తను తనే శపించుకున్నప్పుడు దేవుడు వద్దులే నా కయీను, వెళ్ళి మంచిగా బతుకు అన్నాడు. అంటే కయీను దేవుని అంటే తన తప్పేంటో తన దేవుడికి గుర్తు చేసిన తర్వాత కయీను పశ్చాత్తాపడ్డాడు. అవును నేను శపించబడిన వాడిని, నన్ను శపించు ప్రభా, నన్ను ఎవడైనా చూస్తే నన్ను అక్కడే చంపేయాలి ప్రభా అని తను తానే శపించుకోవడం వల్ల దేవుడు సరే వీడు పశ్చాత్తాపడుతున్నాడు అని కయీనుకి ఇంకొకసారి దేవుడు ద్వారం తెరిచాడు బతకడానికి. ఇక్కడ మనం గమనిస్తున్నాము, కయీను మొదటి స్థితి, మొదటి పుట్టిన మానవుడు చేసిన పని ఏంటంటే నరహత్య చేశాడు అసూయ ద్వేషం వలన సొంత తమ్ముడినే. అలాగే చేయని పని ఏంటంటే తన తప్పేంటో తను తెలుసుకుని దేవుని విడిచిపెట్టలేదు. మరి కడపటి స్థితి ఏ విధంగా ఉందంటే శపించబడిన వాడిగానే మిగిలిపోయాడు కయీను. ఎప్పటికీ శపించబడిన వాడుగానే మనకు కనబడతాడు. ఆదికాండం 4:11 కయీను శపించబడిన వాడిగానే మిగిలిపోయాడండి. అంటే దేవుడు వదిలేశాడు కదా, ఎస్ వదిలేశాడు. కానీ నువ్వు పశ్చాత్తాపడితే దేవుడు క్షమిస్తాడు. కానీ నువ్వు చేసిన మచ్చ అది ఎలా ఉండిపోద్దండి. ఒకసారి మచ్చ ఏర్పడితే ఆ మచ్చ అలా ఉండిపోద్ది. దేవుడు నీ మచ్చను తొలగించడు, నీ పాపాన్ని తొలగిస్తాడు. ఎలా అయితే బత్షెబ విషయంలో దావీదుకి మొరపెట్టి ప్రార్థన చేశాడండి, అయినా దావీదును క్షమించాడు దేవుడు. కానీ బత్షెబ విషయాన్ని లాగదీస్తూనే ఉన్నాడండి. ఇక్కడ జాగ్రత్త, నీవు పాపం చేయడానికి అసలు ప్రిఫరెన్స్ ఇవ్వకు. పశ్చాత్తాపడచ్చు కదా, కన్నీరు పెట్టి ప్రార్థన చేయొచ్చు కదా, ఆ విషయం దాకా ముందుకు వెళ్ళకు, కానీ పాపమే చేయకు. అయితే ఈ రోజున కయీను జీవితం మనకు నేర్పుతుంది ఏంటంటే దేవుణ్ణి ఎప్పటికీ విడిచిపెట్టకు. ఒకవేళ నువ్వు పాపం చేస్తున్నావు, ఈరోజు పాపంలో ఉన్నవారమే మనము, పాపంలో బతుకుతున్న వారమే, పాపంలోనే ఉంటున్న వారము. అయితే అలా అని చెప్పి దేవుణ్ణి విడిచిపెట్టకు. నీ పాపాలను నువ్వు విడిచిపెట్టు. దేవుని కాదు విడిచిపెట్టాల్సింది, పాపాలను విడిచిపెట్టి నీవు దేవుని వైపు తిరగవలసిన వారమై ఉన్నావు. కీర్తనలు 91 కీర్తన 2వ వచనం చదువుకుందాం మనము. ఆయనే నాకు ఆశ్రయము, నా కోట, నేను నమ్ముకొను నా దేవుడు నేనే యెహోవాను గురించి చెప్పుచున్నాను. ఆయనే మన కోట, ఆయన మన ఆశ్రయం. పాపాన్ని విడిచిపెట్టాలి, ఈ లోకాన్ని విడిచిపెట్టాలి, కానీ దేవుని నాడు విడిచిపెట్టకూడదు.
పశ్చాత్తాపడి మన కన్నీటితో ఆయన పాదాలు కడగాలి, అంతే. కయీను జీవితాన్ని మనం చూస్తాం. కయీను జీవితం చెప్తుంది, అసూయ ద్వేషాన్ని విడిచిపెట్టి దేవుని దగ్గరికి రా, దేవుని మాత్రం విడిచిపెట్టకు. కయీను ఆఖరికి నోదు దేశంలో సెటిల్ అయ్యాడు. వందనాలు. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని అనేకులకు షేర్లు చేసి ఇతరులకు తెలియచేయండి దేవుని వాక్యాన్ని. వందనాలు.